ఓకే. అంటే కొంతమంది చెప్తారు డిస్క్ బల్జ్ వల్ల సయాటికా వస్తే కనుక ఆపరేషన్కి వెళ్తూ ఉంటారు చాలా మంది.
అవునండి.
ప్రిఫరబుల్ అంటారా?
ఇప్పుడు చాలామంది అదే చెప్తున్నారు, అంటే డిస్క్ బల్జ్ ఉంది, సయాటికా ఉంది, instead of going for exercises కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయకుండా ఆపరేషన్ చేసేద్దాం అంటున్నారు.
Okay. ఓకే.
జనాలకు కూడా అది సింపుల్ ఆప్షన్ అనిపించి they're opting for that. కాకపోతే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చూసుకోవట్లేదు.
Okay. ఓకే. అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి జనరల్గా?
ఇప్పుడు ఇనీషియల్గా డిస్క్ బల్జ్ అయిందంటే there is some dysfunction, ఏదో ప్రాబ్లం వల్ల అది వచ్చింది.
అవును.
డిస్క్ బల్జ్ అవ్వడానికి రీజన్స్ ఏంటి? జనరల్గా మనం బైక్ మీద ట్రావెల్ చేయడం, ఎక్కువసేపు కూర్చోవడం, కోర్ మజిల్ స్ట్రెంగ్త్ లేక ఎక్సర్సైజ్ లేకపోవడం,
బైక్స్ మీద వెళ్ళేటప్పుడు. అవును. లేదంటే ఏదన్నా ఒక వస్తువుని, ఒక ఆబ్జెక్ట్ని, అంటే వెయిట్ ఉన్న ఆబ్జెక్ట్ని పైకి లేపేటప్పుడు.
బరువు అంటే కరెక్ట్ పోస్చర్ లేకుండా వెయిట్ లిఫ్ట్ చేయడం, వీటి వల్ల అది డిస్క్ బల్జ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు అది సరి చేయకుండా డిస్క్ బల్జ్ అయిందని చెప్పి అది తీసి కొత్తది ఏదో పెట్టారు సెరామిక్ది, అక్కడ మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది కదా. ఇప్పుడు ఏమవుతుంది, body will perceive it as accident.
ఓకే.
Accident అయిన దగ్గర మళ్ళీ అది కాల్షియం డిపాజిట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బ్రేక్ అయిందండి, అక్కడ స్ట్రెయిన్ అయ్యి మజిల్ దగ్గర బోన్ దగ్గర క్రాక్ వచ్చింది, మనం దాన్ని అడ్రస్ చేయకుండా రీప్లేస్ చేసాం.
అవును. ఓకే. ఓకే.
కానీ బాడీకి అక్కడ ఏదో ప్రాబ్లం ఉందనుకొని మళ్ళీ అక్కడ కాల్షియం డిపాజిట్స్ అయ్యి చిన్న ప్రొజెక్షన్స్ వస్తాయి.
Okay. Okay. ఓకే.
ఆ ప్రొజెక్షన్స్ వచ్చి అది మళ్ళీ ఇంకా స్పాండిలైటిస్ కింద
ఓకే.
లీడ్ చేస్తుంది. ఈ సయాటికా కూడా ఒక 3 to 5 years తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది, ఎందుకంటే మనం అండర్లయింగ్ సొల్యూషన్ Provide చేయలేదు,
Okay. ఓకే. Okay. ఓకే. రూట్ కాజ్ తీసి పక్కన పెట్టి ఊరికే జస్ట్.
మిగిలినవన్నీ చేస్తున్నాం కాబట్టి ఆపరేషన్ అనేది అంత అడ్వైజబుల్ కాదు. అన్లెస్ And అంటే ఏదో సివియర్ కేసెస్, ఆస్టియోపోరోసిస్ లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ టైప్లోనే ఏమన్నా ఉన్నప్పుడు ఇంకా అది అవ్వదు, అక్కడ హీలింగ్ అవ్వదు అన్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది స్పాండిలైటిస్ ఉంది కాబట్టి ఆ పెయిన్ తట్టుకోవడానికి రెస్ట్ తీసుకోండి అది ఇది అని చెప్తారు.
Okay. ఓకే.
అదొక Bad advice.
Okay. Okay.
ఎప్పుడైనా కానీ స్పాండిలైటిస్ సారీ మన సయాటికా వచ్చింది అంటే లోవర్ బ్యాక్లో ప్రాబ్లం ఉంది.
Sciatica. ఓకే. అవును.
మేజర్ ప్రాబ్లం ఎవ్వరు పట్టించుకుంది ఏంటంటే కాన్స్టిపేషన్.
ఓకే.
99% సయాటికా ఉన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉంటుంది.
ఓకే.
సో టెయిల్ బోన్ ఇలాగ ఉంటుంది.
అవును.
మనకి ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్ వెళ్ళినప్పుడు కాన్స్టిపేషన్ వల్ల కొంచెం గ్యాస్ పట్టేస్తే దాన్ని ఇలా పుష్ చేస్తుంటుంది అనమాట.
ఓకే. ఓకే. టెయిల్ బోన్ని.
సో అది టెయిల్ బోన్ పైన ఈ సయాటిక్ నర్వ్ ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా పుష్ చేసినప్పుడు దాని మీద ప్రెషర్ పడి ఇది ప్రెషర్ పడుతుంటుంది.
ఓకే. సయాటికా నర్వ్ ఉంటుంది. ఓకే.
సో ప్రతి 3 నెలలకు ఒకసారి ఆముదం వేసుకుంటే సయాటికా వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి.
ఓకే. ఏంటండి ఆముదానికి సయాటికాకి?
అంటే ఇంతకుముందు మన పూర్వీకులందరూ కూడా కంపల్సరీ 3 మంత్స్కి 4 మంత్స్కి ఒకసారి ఆముదం తాగేవాళ్ళు.
ఓకే.
అదేంటి లార్జ్ ఇంటెస్టైన్ని క్లియర్ చేసి అక్కడ గ్యాసు అన్నీ తీసేసి ఫ్లెక్సిబుల్గా ఉంచేది ఆ ఏరియాని. సో ఒక టైట్నెస్ లేకపోతే లోవర్ బ్యాక్ అంతా ఫ్రీగా ఉంటుంది, కాళ్ళు ఫ్రీగా ఉంటాయి, మూమెంట్ ఫ్రీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అది మేజర్ ఒకటి.
ఓకే.
రెండోది ఏంటంటే లోవర్ బ్యాక్ స్ట్రెంత్ ఎవరికి ఉండట్లేదు. ఇంతకుముందు అంటే నాకు తెలిసి మా తాత ఒక 100 కిలోల బస్తా మోసేవాడంట ఈజీగా.
ఓకే.
వాళ్ళ నాన్నగారు అయితే రెండు చేతులతో 200 కిలోల బస్తాలు అంటే ఎంతవరకు నిజమో తెలియదు కానీ బట్
వాళ్ళకైతే ఆ energy levels అలా ఉండేవి.
definitely they were stronger than us.
అవును.
ఇప్పుడు వేళ రేపు మనం ఒక 20 కిలోల వాటర్ బాటిల్ మోయడానికే స్ట్రగుల్ అవుతున్నాం.
అవును. అవును.
సో అంటే మన బ్యాక్కి అంత స్ట్రెంగ్త్ ఉంది టెక్నికల్గా.
ఓకే.
సో మన లోవర్ బ్యాక్ మజిల్స్, ఈ abdominal muscles, lower back muscles చాలా స్ట్రాంగ్ ఉంటే ఆ వెయిట్ లిఫ్టింగ్ కెపాసిటీ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు అందరూ ఎడ్ల బండ్ల మీద గతుకుల రోడ్లలో అలా తిరిగేవాళ్ళు, వాళ్ళెవరికి లేదు సయాటికా.
అవును. ఆ!
ఇప్పుడు మనం ఏంటి టార్ రోడ్ల మీద స్కూటర్ మీద తిరిగితేనే ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఓకే.
అక్కడ ప్రాబ్లం ట్రాన్స్పోర్టేషన్దో మన పనిదో కాదు, కోర్ స్ట్రెంగ్త్ లేకపోవడం.
ఓకే. Okay. Okay.
Core muscle strength అనేది ఉండట్లేదు. దానివల్ల ఈ స్కెలిటల్ సిస్టమ్ వీక్ అయిపోతుంది.
ఓకే.
అండ్ మజిల్ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల ఎముకల మీద ప్రెషర్ పడి అది డ్యామేజ్ అవుతూ వస్తుంది.